అది ఇది కరెక్ట్ కాదు సార్. మరి ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో మా ప్రజాస్వామ్యం ఉన్నట్టు ఆ రాజకీయాలు కాలాలు అంటే ఇదే విధంగా ఉండవు కదా. ఏం చేసి మేనేజ్ మీరు ఎవరు రావద్దని చెప్పారా? అది అది మీరు మీ సుపీరియర్ అంటే ఏం చెప్పండి, ఏం చెప్పాలి? ఎవరిని అడ్డు చేయదు కదా, తప్పు సార్ అది. మేము ఆగం సార్, సమస్య లేదు. ఎందుకు ఆపు చెప్పండి? మేము గౌతమ్ రెడ్డి విగ్రహం కాడికి మేము ఆగే సమస్య లేదు.
పోకూడదండి.
మీరు ఎందుకు ఆగాలో చెప్పండి, తర్వాత మాట్లాడతాం.
ఇది రిస్ట్రిక్టెడ్ ప్లేస్ అని
ఎందుకు ఎందుకు ఆపుతున్నారు చెప్పండి మాకు. కరెక్టే సార్, నాకంటే మేము ప్రశాంతంగా మీకు తెలవైంది సార్. మరి ప్రశాంతంగా మేము ఫోటో తీసుకోవడానికి వస్తున్నాం. మీరు ఏ కార్యక్రమం ఏం లేదు సార్. గౌతమ్ ఫోటో స్టాచ్యూ దగ్గర ఫోటో తీసుకుని వచ్చారు, వచ్చి ఇక్కడ నిలబడతాం. పరిస్థితి మేము కల్పించాము. దయవుంచి మీరు సహకరించండి సార్. చేసేది ఏం లేదు సార్, మేము చేసి అందరూ వచ్చిన చేస్తాము. లోపల స్టాచ్యూ దగ్గర అయితే ఫోటో తీసుకోండి. అదిగో ఇక్కడ
రా వెనక్కి రా.
ఆనంద్ గారు.
గౌతమ్ రెడ్డి అమరే అమరే గౌతమ్ రెడ్డి అమరే అమరే గౌతమ్ రెడ్డి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
గౌతమ్ రెడ్డి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను.
జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న. సాధిస్తాం, సాధిస్తాం మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం మేకపాటి గౌతమ్ రెడ్డి ఆశయాలను.
జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న. సిగ్గు సంఘం పేరు మార్చడం, సిగ్గు సిగ్గు సంఘం బ్యారేజ్ పేరు మార్చడం.
ఆలోచించాలి, ఆలోచించాలి సంఘం బ్యారేజీ పేరు మార్పుపై. అమర్ రహే, అమర్ రహే మేకపాటి గౌతమ్ రెడ్డి. అమర్ రహే, అమర్ రహే మేకపాటి గౌతమ్ రెడ్డి.
దీపాలు అసలు తెచ్చుకుంటారు, ఆడ ఎందుకు వస్తుందా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కొంచెం పైకి ఎత్తు. ఓకే.
మండల అందరి ప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన రాజ్యం వెళ్తుంది. మనం గమనించవచ్చు, ఎవరైతే ప్రజలకు చాలా దగ్గరగా సాన్నిహిత్యంగా ప్రజలు మెప్పు పొందిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళకు స్మృతి చిహ్నంగా వాళ్ళ పేర్లు కొన్ని బ్యారేజీలకు కానీ, డ్యాములకు కానీ, కాలువలకు కానీ, ఇంకో వివిధ రకాల గవర్నమెంట్ ఒక గుర్తింపు చిహ్నాలుగా పెట్టడం జరుగుతుంది. అటువంటి కోవలో ప్రప్రథమంగా ఉండే వ్యక్తి ఎవరైనా ఉంటే అది మేకపాటి గౌతమ్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు పార్టీలు చూడలేదు. ఎవరైతే అర్హతగా అర్హతే ప్రామాణికంగా ఆయన రాజకీయం చేసిన మహోన్నత వ్యక్తి. ఆయన గౌరవ ప్రస్తుత మంత్రివర్యులు రామనారాయణ గారికి తెలుసు గౌతమ్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తో, ఆయన రాజకీయాలను రాజకీయంగానే చేశాడు తప్ప జెండాలను లేకపోతే రాజకీయ పార్టీలను వేరువేరుగా చూసి ఆయన కక్ష సాధించడం కానీ, లేకపోతే వేరే పార్టీల వాళ్ళు వాళ్ళని దూరంగా పెట్టడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షపాతగా ఉండటం కానీ ఎవరూ చెప్పలేరు, ఊహించలేరు. అది గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారికి పూర్తిగా తెలుసు. తెలిసిన వ్యక్తి ఆయన నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉండి ఈ సంగం బ్యారేజీ పేరు మేకపాటి గౌతమ్ రెడ్డి గారి గుర్తుగా ఆయనకు పెడితే ఆయన మంత్రి మంత్రిగా ఉండి ఒక్క ఆయన నియోజకవర్గంలో ఆయన సమయంలో ఈ పేరును తొలగించడం చాలా బాధాకరం. తప్పనిసరిగా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గౌతమ్ రెడ్డి గారి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సింది చాలా బాధాకరం. ఇప్పుడైనా గౌరవ మంత్రి వాళ్ళకు మేము సూచించేది ఏంటంటే తప్పనిసరిగా ఈ విషయం మీద పునర్ ఆలోచించండి. గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూడాల్సిన అవసరం లేదు. ఒక పార్టీ కోణంలోనే ఆయన్ని చూసి ఒక పార్టీకి ముద్రేసి ఆ విధంగా మీరు కక్ష పేరు తీసేస్తే కక్ష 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 సాధింపు చర్యల్లో భాగంగా ఆ సంగం బ్యారేజీకి పేరు తీసేసి ఆయన ముద్రను చెరిపేయాలనుకోవటం అది చాలా తప్పు. ఆయన మీరు పేరు మాత్రమే జరిపారు. ఆయన ప్రజ ప్రజల హృదయాల్లో నిత్యం ఎప్పుడు ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి అంటే ఈ జిల్లా ప్రజలందరూ గుర్తుండుకునే గుర్తు పెట్టుకునే రాజకీయాలు ఉన్నంత వరకు గుర్తు పెట్టుకున్న మహోన్నత వ్యక్తి. ఆయన పేరు సంగం బ్యారేజీకి తొలగించినంత మాత్రాన మీరు ఆయన్ని మరిపించాలనుకోవటం చాలా తప్పు. ఇంకొకసారి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము, తప్పనిసరిగా మీరు పునరాలోచించి గౌతమ్ రెడ్డి గారి పేరును మళ్ళీ ఈ సంగం బ్యారేజీకి పెట్టి ప్రజా ఆగ్రహానికి గురికాకుండా మీరు దోహదపడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై మేకపాటి.
కొంచెం ఆయన చేయలే.
అన్న, కొద్దిగా వెనక్కి అంట పెట్టి చెయ్యి.
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం మీ అందరికీ తెలిసిందే. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు సంగాం బ్యారేజ్కి ఈరోజు తీసేయడం అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందడం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇక్కడ పేరు ఉన్నంత మాత్రానే ఆయన గుర్తుంటారు, పేరు లేకపోతే ఆయన్ని మర్చిపోతారు అనుకుంటే వాళ్ళు నిజంగా భ్రమల్లో బతుకుతున్నట్టే అనుకోవాలి. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే ఉదయగిరిని కానీ ఆత్మకూరు నియోజకవర్గాన్ని కానీ అగ్రికల్చర్ కోసమే వాళ్ళు నీటి ప నీళ్ళ సమస్య ఉండకూడదు అని పెద్ద ఆయన కానీ గౌతమ్ సార్ కానీ హై లెవెల్ కెనాల్స్ దగ్గర నుంచి సంగాం బ్యారేజ్ దగ్గర నుంచి Somasila high canal high level canals వరకు ఎంత ఆయన పాటుపడ్డాడో మనందరికీ తెలుసు. ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ గారిని తీసుకొచ్చి Somasila high level canal Jagananna online ద్వారా ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా మనది మెట్ట ప్రాంతము, దీనికి ఎప్పుడూ కూడా నీటి సమస్య వీలైనంత వరకు పూర్తిగా కంప్లీట్ చేయాలనే పెద్ద ఆయన కానీ పెద్ద ఆయన తర్వాత మేకపాటి గౌతమ్ సార్ కానీ ఫైట్ చేశారు. ఈ విషయం అందరికీ తెలుసు. అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే టీడీపీ గవర్నమెంట్ పేర్లు తీసేసినంత మాత్రాన నెల్లూరు బ్యారేజ్కి కానీ సంగం బ్యారేజ్కి కానీ వాళ్ళని మర్చిపోతారు, పేర్లు చూస్తేనే గుర్తొస్తారు అనుకోవడం చాలా తప్పైన విషయం. అండ్ ఇంకోటి ఒక క్వశ్చన్ అడిగారు, మీరెంత పేరు ఎవరు అని నేను చెప్పను, మీ అందరికీ తెలుసు. మీరు అంటే ఊరికే లాస్ట్లో వచ్చి పని చేసేసుకొని పేర్లు పెట్టేసుకుంటే సరిపోద్దా, అది మొదలుపెట్టింది ఎవరు అని ఒక క్వశ్చన్ అడిగారు. ఈరోజు లెక్కలు చూసుకుంటే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత sixty seven percent Y S R C P Sangam బ్యారేజ్కి funds ఇచ్చింది, మిగిలింది మాత్రమే టీడీపీ టైంలో వచ్చింది. అది కరెక్ట్గా నేను ఫిగర్ చెప్పలేను కానీ రఫ్లీ అయితే ఎక్కువ పెట్టింది మనం. అలాంటిది అలా చూసుకున్నా కూడా మీరు లాస్ట్లో వచ్చి కొంచెం డబ్బులు పెట్టి పేర్లు పెట్టేసుకుంటారా అంటే ఫండ్స్ వైజ్ కూడా రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కానీ ఇక్కడ కానీ ఫండ్స్ కూడా ఎక్కువ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, కంప్లీట్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. కాబట్టి దయచేసి గౌతమ్ సార్ చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరు పార్టీ చూడకుండా చాలా మంచి వ్యక్తి, అజాత శత్రువు. ఇప్పుడు మినిస్టర్గా ఉండే రామనారాయణ రెడ్డి గారు అయితే అక్కడే ఉన్నారు సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా. ఈరోజు ఎందుకు మర్చిపోయారో తెలియదు మరి ఆయన. దయచేసి మినిస్టర్గా ఉన్నారు గౌతమ్ సార్ని ఒక పొలిటికల్ పర్సన్గా మీరు సపరేట్ చేయకండి. మీకు ఆయన ఎంత సన్నిహితుడో, నేను దగ్గర ఉన్నాను గౌతమ్ సార్ చనిపోయినప్పుడు, రామనారాయణ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళ అమ్మ అమ్మగారిని ఎంత ఓదార్చారు, ఇవన్నీ ఎందుకు మర్చిపోయారు? దయచేసి పార్టీలు చూడకండి. గౌతమ్ సార్ పేరుని ఎల్లకాలం మే అది లేనంత మాత్రం మేము మర్చిపోతాము అనేది అయితే కాదు. కాకపోతే అది ఉంటే భావి తరాలకి ఎవరైనా ఎందుకు ఈ పేరు పెట్టారు అని ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం ఫ్యూచర్లో చేస్తారు. అప్పుడు ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది ఆయన లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నెక్స్ట్ జనరేషన్స్కి కూడా. దానికోసమే మేము కేవలం ఈ తాపత్రయం పడుతున్నాం కానీ అది ఉంటేనే మాకు గుర్తుంటారని మాత్రం కాదు.
చెయ్యి చెయ్యి చెయ్యి.
ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఎంతగానో సేవ చేసినటువంటి మేకపాటి కుటుంబం కానివ్వండి, అలాగే మన దివంగత స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారంటే ఒక పార్టీలకు అతీతంగా రాజకీయాలకు కూడా ఒక హుందాతనాన్ని తీసుకొచ్చిన మహానాయకుడు. అటువంటి మహానేతను ఈరోజు సంగం బ్యారేజ్కి ధర్నా చేయడానికి మన ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మండల కన్వీనర్లకు, మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, సర్పంచులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అన్నగారు జడ్పీటీసీ గారు చెప్పినట్లు ఏదో పేరు తీసినంత మాత్రాన ఒరిగిందేమీ లేదు. మేకపాటి కుటుంబం అంటేనే ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక బ్రాండు. అటువంటి కుటుంబాన్ని ప్రజలకు సేవ చేయడంలో కానివ్వండి, పార్టీలకు అతీతంగా కూడా అన్ని రాజకీయ పరంగా కూడా అందరినీ కలుపుకుపోయిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క దివంగత స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారికే చెందుతుంది. మనం చూసాము, అన్న స్వర్గస్థులైనప్పుడు పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరూ అటు ఆ పార్టీలు కాకుండా ఇటు ఏ పార్టీ అని చూడకుండా అందరూ మనిషిలాగా ఫీల్ అయ్యి అప్పుడు పేరు పెడుతున్నప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారు, పక్కనే ఉన్నారు కదా. ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు మరి వీళ్ళంతా రావచ్చు కదా. ఆ రోజు గౌతమ్ రెడ్డి గారి పేరు పెట్టడం దానికి ముఖ్య కారణం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చి చేయడం ఒక లెక్క, దాన్ని అన్నగారు మినిస్టర్గా ఉండి అలాగే ఫండ్స్ కొంచెం సొంత నిధులు కూడా అప్పటికప్పుడు అందుబాటులో లేనప్పుడు కూడా సొంత నిధులు కూడా వేచించి మన సంగం బ్యారేజ్ని పూర్తి చేసిన ఘనత కూడా మన మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న గారికే చెందుతుంది. అటువంటి మహానేత పేరు పెట్టినంత మాత్రాన ఈరోజు ఏదో పేరు పెట్టారు పేరు పెట్టారు ఆయన పేరు పెట్టారు అని ఇప్పుడు ప్రతిపక్షాలుగా ఉన్నప్పుడు మాట్లాడిన వాళ్ళు ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు ఎందుకు పెడుతున్నారు, పెట్టకూడదని నిరాహార దీక్షలు అవన్నీ చేయొచ్చు కదా. ఆ రోజు గమ్ముగుండి ఈరోజు అధికార పార్టీ వచ్చిందని అధికార దాహంతో ఇటువంటి పాల్పడితే ప్రజాగ్రహానికి గురి కావాల్సి తప్ప ఇప్పటికే ప్రజల నుంచి ఎంతో తిరస్కరణ ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పనులు చేసి ప్రజలను మరింత తిరస్కరించి వాళ్ళని చెదరగొట్టడం అనేది చాలా ముందు ముందు రోజుల్లో జరుగుతుంది. కాబట్టి మేమందరం కోరేది ఒక్కటే, ఈరోజు మా అన్నగారు మేకపాటి గౌతమ్ రెడ్డి అన్నగారు పేరు మళ్ళీ కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మినిస్టర్గా పనిచేస్తున్నారు, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ యథావిధంగా మేకపాటి గౌతమ్ రెడ్డి అన్నగారి పేరు పెట్టాలని పునరాలోచించాలని మీడియా ముఖంగా మేమందరం కూడా పార్టీ పరంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ సిపి తరఫున గట్టిగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము.